ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖు నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రము కుంభరాశి, పూర్వాభాద్ర నక్షత్రము 1వ పాదం కుంభరాశి. ఇలా ఏర్పడుతున్న కారణం చేత చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ శతభిష నక్షత్ర జాతకులు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు బయటికి రాకూడదు, గ్రహణాన్ని చూడకూడదు అని మనం శాస్త్ర ప్రకారంగా తెలియజేస్తూ ఉంటాం. కాకపోతే వీళ్ళకి భగవంతుడు ఒక గొప్ప వరం కూడా ఇచ్చాడు అని చెప్పుకోవచ్చు. ఏమిటంటే మిథున రాశి యందు సంచరించేటువంటి గురుని యొక్క శుభదృష్టి, నవమ దృష్టి ఈ కుంభరాశి మీద ఉన్న కారణం చేత ఈ శతభిష నక్షత్ర జాతకులు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు అంత ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. గ్రహణం అయితే ఉంది, సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము రాత్రి 9:58 నుంచి, అంటే సుమారుగా 10 గంటల నుంచి 1:30 వరకు అర్ధరాత్రి, అంటే 3.5 గంటల కాలం పాటు సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఈ కుంభరాశి వారికి ఉన్నది. అందులోనూ రాహుగ్రస్త చంద్రగ్రహణము శతభిష నక్షత్రంలో పడుతున్నది. శతభిష నక్షత్రానికి అధిపతి కూడా రాహువు, అలాగే ఈ యొక్క గ్రహణం కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణము. పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి గురుడు, అలాగే ఈ గురుని యొక్క శుభదృష్టి కూడా కుంభరాశి మీద ఉండడము. అంటే రాహుగ్రస్త ఈ చంద్రగ్రహణాన్ని శతభిష నక్షత్ర జాతకులు కుంభరాశి వారు చూడకూడదు అని చెబుతున్నప్పటికీ గురుని యొక్క శుభదృష్టి ఉన్న కారణం చేత మరీ అంత ఎక్కువగా భయపడిపోవాల్సిన అవసరం అయితే ఉండదు. శుభ్రంగా తెల్లవారిన తర్వాత స్నానం చేయండి. తలారా స్నానం చేసి శివాలయంలోకి వెళ్ళి శివదర్శనం చేసుకుని మీ గోత్రనామాతో చక్కగా అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది అని నా యొక్క భావన. ఎందువల్ల అంటే దైవబలం అనుకూలంగా ఉంటే ఎలాంటి దుష్ట శక్తులైనా సరే ఏమీ చేయలేవు అనేటువంటి ఒక బలమైన నమ్మకం, బలమైనటువంటి ఇది కూడా మన యొక్క శాస్త్రాల్లో ఉన్న కారణం చేత నేను మీకు ఈ విషయం తెలియజేస్తాను. కాబట్టి ఎవరు కూడా భయపడిపోయి భయభ్రాంతులకు లోనయ్యి ఏమైపోతుందో ఏమైపోతుందో అని భయపడాల్సిన అవసరం అయితే లేదు. అందరూ ఆనందంగానే ఉంటారు, సంతోషంగానే ఉంటారు. ఇది చాలా శుభ విషయంగానే చెప్పుకోవచ్చు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో పడుతున్నప్పటికీ కూడా గురుదయాబ్ద ఫలము, గురుని యొక్క శుభదృష్టి ఉన్న కారణం చేత మరీ అంత ఎక్కువ భయపడిపోక్కర్లేదు. గర్భిణీ స్త్రీలే కానీ, పిల్లలే కానీ, పెద్దలే కానీ. కాకపోతే గ్రహణం పట్టే సమయంలో ఆహార పానీయాలు భుజించే సమయం కూడా కాదు కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ధైర్యంగా ఉండండి, నిస్సందేహంగా మీ పనులు కూడా యథాప్రకారంగా తెల్లారి శుభ్రంగా తలారా స్నానం చేసి వాళ్ళని అభిషేకం చేయించుకుని మీ పనులు సక్రమంగా యథాప్రకారంగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.